ఈ నెల 27న మనకు అతిపెద్ద amavasya రాబోతుంది. ఈ amavasya సామాన్యమైనది కాదు. ఇది అతేంద్రియ శక్తులతో కూడి వస్తుంది. ఇది చాలా పెద్ద amavasya. ఆదివారంతో కూడి రావటం ఇంకా విశేషం అని చెప్పొచ్చు. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా బెల్లంతో ఈ విధంగా చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయండి. బిచ్చగాడు సైతం ఏంటంటే గనక కుబేరుడవుతాడని మనకు పురాణాలే చెబుతున్నాయన్నమాట. ఎందుకంటే బెల్లం అనేది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి బెల్లంతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. బెల్లంతో కొన్ని పరిహారాలు చేయటం వల్ల ఏంటంటే మన సుడి తిరిగిపోతుంది. బెల్లం దేవతలకు దేవుళ్లకు నివేదన అయ్యే పదార్థం కాబట్టి వీటి ద్వారా ఏంటంటే మనకు లాభం అనేది చేకూరుతుందన్నమాట. అందుకే మీరు ఈ యొక్క amavasya అంటే ఏప్రిల్ 27వ తేదీ ఆదివారం రోజు amavasya కొంచెం ఏంటంటే కనుక పవర్ఫుల్గా వస్తుందన్నమాట. ఈ amavasya రోజు అండి మీరు అంటే పేదరికంలో ఉన్నాం, బిచ్చగాళ్ళలాగా ఉన్నాము అంటే కొంతమంది అంటే ఇలా తప్పుగా అనుకోకండి. ఇక్కడ ఏంటంటే కనుక మనం చూసుకున్నట్టయితే మనం ఎప్పుడు కూడా ఎంత సంపాదించుకున్నా కానీ రూపాయి మిగలదు. మనకంటే ముందు వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఎదిగారు, మనమైతే ఎదగలేదు, మనం ఇలాగే ఏంటంటే కనుక బిచ్చగాళ్ళలాగా అయిపోయామని మనకు మనం ఏంటంటే ఇలా తిట్టుకుంటూ ఉంటాం, ఇలా అనుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు సైతం అండి కుబేరులాగా మారుతారనమాట. అంటే కుబేర యోగం అనేది కలుగుతుంది. చాలా మంచి రిజల్ట్ని అయితే చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బెల్లంతో ఈ విధంగా ఏంటంటే ఒక్క పరిహారం అనేది చేసేసుకోండి. ఇక మీ సుడి తిరిగిపోయి మీకు అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. అసలు బెల్లంతో ఏం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక బెల్లం గురించి మనందరికీ తెలిసిందే కదా. బెల్లం ఎంత శుద్ధి అయిన పదార్థం. బెల్లం ఏంటంటే కనుక దైవానికి అంకితం చేయబడే పదార్థం అనమాట. అంటే ఏ పదార్థం పెట్టిన నైవేద్యం అండి దేవుడు తీసుకుంటాడో లేదో కానీ బెల్లాన్ని పెడితే మాత్రం దేవుడు ఏంటంటే స్వీకరిస్తాడు నైవేద్యంగా. ఇదేంటంటే పురాణాలలో, శాస్త్రాల్లో, జ్యోతిష నిపుణులు, వేద పండితులు కూడా మనకి ఇదే చెబుతూ ఉంటారనమాట. అంత శుద్ధి అయినదండి బెల్లము. కాబట్టి బెల్లంతో చిన్న చిన్న పరిహారాలు చేసిన విధి విధానాలను ఆచరించుకున్న మంచి ఫలితాలనైతే మనం చూస్తాము. మన జీవితాన్ని మన చేతులతో మార్చుకున్న వారం అవుతామన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక amavasya రోజు అండి కొన్ని నియమాలను ఆచరించాలి. ఆదివారం amavasya వస్తుంది కాబట్టి ప్రయాణాలు చెయ్యకండి. ప్రయాణాల వల్ల ఏంటంటే కనుక ఇబ్బందులు అంటే కొని తెచ్చుకున్న వారం అవుతామన్నమాట. అందుకే ఆదివారం amavasya వస్తే నార్మల్గా amavasya రోజు ప్రయాణాలే చెయ్యం మనము. అలాంటిది మీరు ఏదైనా సరే అంటే ఇంకా వెళ్ళాలి తప్పదన్నప్పుడు మాత్రమే వెళ్ళండి, కానీ నార్మల్గా అయితే ప్రయాణాలు చేయకండి. ఆదివారం రోజు amavasya వచ్చింది కాబట్టి కొన్ని నియమాలను ఆచరించాలి. నల్లటి వస్త్రాలు ధరించటం కానీ, బయటికి వెళ్ళేటప్పుడు రోడ్ల మీద చూసుకోకుండా నడవటం కానీ, అది తొక్కటం ఇది తొక్కటం కానీ చెయ్యకండి. ఎందుకంటే ప్రతిదీ కూడా మనకు అనుకూలంగా ఉంటుంది అనుకోకూడదండి. అంటే మేము బాగానే ఉన్నాం ఈరోజు, రేపు ఏం బాగుండకుండా ఏం ఉండము, ఎప్పుడు కూడా ఇలాగే ఉంటాం అనుకోవడం మూర్ఖత్వం. ఎందుకంటే ఈరోజు బాగున్నామంటే రేపు బాగుంటామో లేదో కూడా తెలియని లైఫ్లు మనవి. కాబట్టి ఏంటంటే రోడ్ల మీద వెళ్ళేటప్పుడు అంటే దిష్టి తీసి పడేస్తూ ఉంటారు, అది విసిరేస్తూ ఉంటారు, ఇది అది ఏదేదో ఉంటూ ఉంటుందండి. కాబట్టి మనం నడిచేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించాలి. అందులో ఆదివారం amavasya వస్తే మాత్రం ఇంకా జాగ్రత్త వహించాలి. ఏదైనా amavasya రోజు మనకు తాకినా, ఏదైనా గాలిలాగా మనకు సోకినా అదేంటంటే కనుక మనలో ఉండిపోతుంది. మనం ఎంత కష్టపడి దాన్ని తీయించుకోవాలనుకున్నా కానీ తీయించుకోలేమండి. ఎందుకంటే అంత ఎఫెక్ట్ అమావాస్యకు ఉంటుందని పురాణాలే చెబుతున్నాయి అనమాట. అందుకే మీరు తగు జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం చాలా వరకు కూడా నష్టపోతారు. అందుకే ఇలా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోండి. ఒకవేళ దూర ప్రయాణం చేస్తున్నారనుకోండి, మీ దగ్గర ఏంటంటే కనుక ఒక నిమ్మకాయని పెట్టుకోండి. అంటే నార్మల్గా నిమ్మకాయలు మన ఇళ్ళల్లో ఉంటాయి కదండి, తీసేసుకుని మనం ప్రయాణం చేసేటప్పుడు మన దగ్గర పెట్టుకోవాలి. ప్రయాణం అయిపోయిన తర్వాత మన ఇంటికి తిరిగి వస్తుండగా ఆ నిమ్మకాయని పడేసి మనం అంటే మన ఊర్లోకి ఎంటర్ అయినప్పుడు ఆ నిమ్మకాయని పడేసి ఇంటికి వస్తే ఏమవుతుందంటే కనుక ఏదైనా ఉంది మనకు చెడు జరుగుతుందనుకోండి, దాని నుంచి మనకు విముక్తి కలుగుతుంది. ఇది మాత్రం మీరు చేసుకోండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇక ఆ తర్వాత నల్లటి వస్త్రాలు ధరించకూడదు. అంటే ఇలా మనం ఏంటంటే కనుక ఆదివారం సెలవు దినం కాబట్టి మనం ఏం చేస్తాం, కటింగ్ చేయించుకుంటాం, గడ్డం గీయించుకుంటాం. అలానే కాకుండా మనం ఈ రోజున అంటే మనకు నచ్చిన పనులు చేస్తూ ఉంటాం. కానీ అలా చేయకండి. అలా చేయటం వల్ల అయితే ఇబ్బందులు తప్ప మన జీవితం ఏంటంటే కనుక దరిద్రానికి దారి తీస్తుంది. దరిద్రాన్ని మన జీవితంలోకి మనమే ఆహ్వానించుకున్న వారం అవుతాము. amavasya అంటే చెడుని తీసేసుకోవటానికి, మంచిని తెచ్చిపెట్టుకోవటానికి మనకు ఉపయోగపడుతుంది. అలా అని మనం ఏంటంటే కనుక ఏ పని పడితే ఆ పని చేస్తే మాత్రం మనకి ఇబ్బందులు తప్పవని ఇక్కడ అంటే పురాణాలలో మనకు వివరించడం జరుగుతుంది. కాబట్టి చిన్న చిన్న నియమాలు ఆచరించుకోవాలన్నమాట. amavasya రోజున ఎవరైతే చీపురు కొంటారో అలాంటి వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుందన్నమాట. చీపురు కొన్న వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది amavasya రోజు. అందుకే చాలా మంది కూడా ఏంటంటే కనుక చీపురుని ఇంటికి కొంటూ ఉంటారు. అలానే amavasya రోజున మీరు పాత చీపురుని తీసి పడేయకండి, అది తెల్లారిన తర్వాత పడేయండి. కానీ ఈ రోజున మాత్రం మీరు ఖచ్చితంగా ఏంటంటే కనుక రండి మీరు చీపుర్ని కొని ఇంటికి తెచ్చుకోండి. amavasya రోజున చీపురు కొంటే మహా అదృష్టం అనమాట. ఇక ఆ తర్వాత బెల్లం గురించి మనం చెప్పాం కదా. మనం ఏంటంటే కనుక పేదరికం నుంచి బయటపడటానికి, అద్భుతమైన ఫలితాలు రావటానికి మనం బెల్లం పరిహారం చేయాలన్నమాట. మీరు అంటే కిలోంబావు బెల్లాన్ని తీసుకోండి, లేదంటే పావు కేజీ బెల్లం, గడ్డ బెల్లం దొరుకుతుంది కదా, అది తీసుకోండి. అది తీసుకున్న తర్వాత సరి సమానంగా పరిహారం చేయకూడదు, అందులో నుంచి కొంచెం భాగం తీసుకోవాలి. అలా బెల్లాన్ని తీసేసుకున్న తర్వాత దానిపైన ఏంటంటే కనుక మేము అంటే కోటేశ్వరులాగా మారాలి, మాకు బాగా డబ్బు రావాలి అనేసి చెప్పుకొని మనము మట్టి ఉండే ప్రదేశానికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం గోతిని తీసేసి ఆ బెల్లాన్ని పెట్టేసి నమస్కారం చేసుకుని మట్టిని కుడిపేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేస్తే ఖచ్చితంగా పేదరికం అనేది తొలగిపోతుంది. 100లో 99% మంది amavasya రోజున ఈ పరిహారాన్ని ఆచరిస్తారని సిద్ధశాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుంది. మరి మనం కూడా చేసుకుంటే మనము అంటే బాగా డబ్బు ఉండే వాళ్ళలాగా మారుతాం, కుబేరులాగా మారుతాం, ధనం అనేది వస్తుంది, సంపాదన అనేది పెరుగుతుంది, ఐశ్వర్యం అనేది కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేంటంటేనండి ప్రయత్నించుకోండి. ఇలా ప్రయత్నించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. ఫలితం అనేది ఏంటంటే కనుక మనమే మన కళ్ళతో చూస్తాము. కొంతమందికి వెంటనే ఫలితం రావచ్చు, కొంతమందికి సమయం పట్టొచ్చు, కానీ ఫలితం రావటం మాత్రం ఖచ్చితంగా ఖాయమని ఇక్కడ మనకు వేద పండితులు కూడా చెబుతున్నారనమాట. బెల్లమే కదా అనుకోకండి, బెల్లంతో ఏంటంటే కనుక మన తలరాతను సైతం మనం మార్చుకోవచ్చు. అంటే మన నుదుటి రాతను మనం మార్చలేం, కానీ మన తలరాతను మనం మార్చుకోవచ్చు అనమాట. కాబట్టి బెల్లం పరిహారం చేయటం వల్ల అయితే మనకు మంచి జరుగుతుందండి. అంటే చాలా వరకు కూడా మేము పేదరికాన్ని అనుభవిస్తున్నామండి, బిచ్చగాళ్ళలాగానే ఉన్నామండి, మాకైతే చాలా ఇబ్బందులు ఉన్నాయండి, ఎంత చేసుకున్నా కలిసి రాదు, ఇంటిల్లి పాది మేమైతే విపరీతంగా కష్టపడతామండి, అయినా కానీ చిల్లి గవ్వ కూడా మా దగ్గర ఉండదండి. అలా ఉంటూ ఉంటుంది మా సిచ్యువేషన్, మా పొజిషన్. మరి మేము దాని నుంచి బయటపడాలంటే కనుక ఏకైక పరిహారం బెల్లం పరిహారం. బెల్లాన్ని దానిపైన మనం రాస్తాం కదా, ఆ బెల్లం ఏంటంటే కనుక మనం రాసింది మనము అంటే కుబేరులాగా మారాలి అంటే ఇప్పుడు మీ పేరు ఏదైతే ఉంటుందో అది రాసి దాని కింద మీరు కోటీశ్వరులాగా మారాలంటే కోట్లకేం అధిపతులు అయిపోరు. మన సంపాదనలు ఏంటంటే కనుక దాన్ని పెంచుకోవటానికి, ఆ సంపాదన మన దగ్గర ఉండటానికి, మనకు దైవానుగ్రహం కలగటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ప్రయత్నించండి. ఖచ్చితంగా జరుగుతుందా అంటే 100% జరుగుతుందని ఇక్కడ బల్ల గుద్ది చెప్పొచ్చండి. కాబట్టి చేసేసుకోండి, చేసేసుకుని ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంకొక పరిహారం, ఇదేంటంటే అద్భుతాలను సృష్టించే పరిహారం అని చెప్పొచ్చు. మన పేరు బలం అనేది బాగుండదండి, మన జాతక బలం అనేది బాగుండదు. పేరు బలం బాగాలేక మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము, పేర్లని మార్చుకుంటూ ఉంటాము. అలానే కాకుండా జాతకం బాగాలేక ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఎంత చేసుకున్నా కానీ మన కర్మ మనం అనుభవిస్తూ ఉంటాము. అలానే కాకుండా మనకు పూర్వకర్మ శాపాలు పాపాలు ఏంటేంటో మన జీవితంలో అన్నీ ఉంటూ ఉంటాయి. మనం విననివి కూడా కొన్ని మన జీవితంలోకి ఎంటర్ అవుతూ ఉంటాయి కదా. మరి అలాంటి వాటి నుంచి మనం బయటపడాలంటే ఖచ్చితంగా ఈ రోజున బెల్లంతో ఈ పనిని చేయాలన్నమాట. బెల్లంతో ఏం చేయాలండి అంటే కనుక మీరు అంటే ఈ amavasya అమ్మవారికి అంకితం చేయబడే amavasya అండి, అంటే చాలా పవర్ఫుల్ amavasya కాబట్టి మీరేం చేయండి అంటే కనుక ఎంతైతే బెల్లాన్ని తినగలుగుతారో అంత బెల్లం తీసుకోండి ముందుగా అయితే. అలా తీసేసుకున్న తర్వాత మీరు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. చేసేసుకున్న తర్వాత ఉతికిన వస్త్రాలను ధరించండి. అలా ధరించిన తర్వాత మీ ఇష్టం అండి, దీపం పెడతారా లేదా అది మీ ఇష్టం. కానీ దీపం పెడితే చాలా మంచిది, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, బండ గుర్తు. దీపం పెట్టండి, కానీ వంటి స్నానం అయినా సరే చేయండి. చేసిన తర్వాత మీరు ఎంత తినగలుగుతారో అంత బెల్లాన్ని తీసుకోండి. తీసేసుకుని కొంచెం పచ్చకర్పూరం, పచ్చకర్పూరం గురించి మనం పర్టికులర్గా ఏం చెప్పాల్సిన అవసరమే లేదు. పచ్చకర్పూరం ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడేది. పచ్చకర్పూరం ఆహార పదార్థాలలో కూడా ఉపయోగిస్తారు. పచ్చకర్పూరం ఏంటంటే కనుక చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. కొంచెం చిటికెడంత పచ్చకర్పూరం పొడి ఆ బెల్లం పైన చల్లి దానిపైన 2 చుక్కల ఆవునేతిని పోసేసి ఆ తర్వాత ఆ బెల్లాన్ని దైవానికి నివేదన చేయండి. అంటే కాసేపు పూజగదిలో పెట్టి ఆ తర్వాత దాన్ని మీరేంటంటే కనుక ప్రసాదంగా స్వీకరించండి. అంటే తినేటప్పుడు మనం బెల్లాన్ని తీసుకునేటప్పుడు మనం తినేంత బెల్లాన్ని మనం తీసుకుని ఈ విధంగా చేసుకున్న తర్వాత బెల్లాన్ని తినేటప్పుడు మా దరిద్రం పోయి మా జాతకం మారాలి. ఇంతే, మీరేం చెప్పుకోకండి, అంతే చెప్పుకొని ఆ బెల్లాన్ని తినేయండి, సరిపోతుంది. చూడండి రిజల్ట్ని మీరే చూసి ఆశ్చర్యపోతారు. మీరే ఏంటంటే కనుక షాక్ అయిపోతారనమాట. అంత మంచి ఫలితం వస్తుందండి. అంతలా మీరేంటంటే కనుక ఫలితం పొందుతారని చెప్పొచ్చు. కాబట్టి ఇది కూడా ప్రయత్నించుకోండి. ఆడవారి శాపనార్థాలు, పాపాలు, మనం తెలిసి తెలియక చేసిన తప్పులు, ఒప్పులు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. మానవ జీవితం అన్న తర్వాత కావాలని ఎవరు ఏది చెయ్యరు. కాకపోతే కొన్ని కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే కనుక అయిపోతూ ఉంటాయి, జరిగిపోతూ ఉంటాయి కదా. మరి వాటి నుంచి మనం బయటపడాలంటే ఇలాంటివి చేసుకోవాలి. ఇలాంటివి చేసుకుంటేనే ఫలితాలు ఉంటాయి. కాబట్టి అమావాస్యను వదులుకోకుండా ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారం చేసేసి చక్కగా ఫలితం అనేది పొందండి. ఫలితం అనేది 100% వస్తుంది, రాదని కాదు, కానీ ఫలితాన్ని మనం చూస్తాం. కొంచెం అంటే సమయం పట్టొచ్చు, కొంతమందికి ఏంటంటే తొందరగా రావచ్చు, అంతేనండి తేడా, కానీ ఖచ్చితంగా వస్తుంది. amavasya రోజు చేసుకునే పరిహారాలు తప్పక సిద్ధిస్తాయి. అందుకే చాలామంది అమావాస్యకు ఇంపార్టెంట్ ఇస్తారు. amavasya రోజు కొన్ని విధి విధానాలతో పాటు కొన్ని పరిహారాలు ఆచరిస్తారు.
ఆ రోజు చేసుకునే పరిహారాలకు ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే 99% ఫలితం అయితే ఉంటుంది. 1% మన మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మన స్థితిగతి బాగుంటే వెంటనే ఫలితం వస్తుంది. మన స్థితిగతి కొంచెం అంటే బ్యాడ్గా ఉందనుకోండి కొంచెం సమయం పడుతుంది, అంతే తేడా. ఇంకా మిగతా అదంతా కూడా సేమ్ అనమాట. కాబట్టి ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మరి ఈ రోజు amavasya అతీంద్రియ శక్తులతో కూడి వస్తుంది కాబట్టి ఈ రోజున మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇంటి గుమ్మానికి ఇది కట్టుకోండి. amavasya రోజు గుమ్మానికి ఇది కట్టడం వల్ల ఏంటంటే కనుక అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు మనకు ప్రాప్తిస్తాయి. మన ఇల్లు మనకు బాలేక, మన ఇల్లు ఏంటంటే కనుకనండి మనకు అనుకూలించలేక మనం ఎన్నో ఇబ్బందులు పడతాం. సొంత ఇల్లు ఉన్నా ఒక్కొక్కసారి మనకు కలిసి రాదు. మనము అంటే అద్దింట్లో ఉన్నా కానీ ఆ ఇల్లు మనకు అనుకూలించదు. ఇల్లు అనుకూలించలేదంటే కనుక ఇంట్లో అంటే పిల్లల పిల్లలకే పడదు, భార్యాభర్తలకు పడదు, విపరీతమైన సమస్యలు, కష్టాలు, బాధలు, కన్నీళ్ళు ఇవన్నీ కూడా మనం ఏంటంటే కనుక అనుభవిస్తూ ఉంటాము. మరి అలాంటి వాటి నుంచి మనం బయటపడాలంటే ఈ పరిహారం చేసుకోండి. ఇంట్లో సుఖ సంతోషం కూడా లేదండి, మనశ్శాంతి కరువైపోయిందండి, మా ఇంట్లో మేము ఎందుకుంటున్నామన్నట్టుగా మాకు నరకం అనుభవిస్తున్నామండి, మేము ఏం చెయ్యాలో అర్థం కావటం లేదండి అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం మాత్రం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. మన ఇంటిపై ఏదైనా చెడు ప్రయోగం జరిగినప్పుడు, ఇంటిపై నరదిష్టి అధికంగా ఉన్నప్పుడు మనం ఏం చేస్తామండి, మనకు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మనం ఏంటంటే కనుక కొన్ని పరిహారాలను చేసుకుంటాం. అంటే కొన్ని పరిహారాలు అంటే కనుక ఇక్కడ మనకు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏదో చేసి అంటే మూటలాగా కట్టి మనకి ఇస్తారు. అది తెచ్చుకుని మనం గుమ్మానికి కట్టుకుంటాం, కట్టుకుని వదిలేసుకుంటాం. అలా కట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే కనుక అది కట్టినంతసేపు అండి ఒక నెల రోజులు బాగుంటుంది, ఒక 20 రోజులు బాగుంటుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక మనకి ఇబ్బంది కలుగుతుందండి. ఎలా ఇబ్బంది కలుగుతుందంటే మళ్ళీ సమస్యలు వచ్చాయి, మళ్ళీ బాధలు వచ్చాయి, ఏంటి ఇలా జరుగుతుంది అని మనం కొంచెం బాధపడిపోతాం కదా. అలా కాకుండా మీరు ఏం చేయండి అంటే కనుక మీ చేతులతో మీరు అంటే సొంతంగా ఈ పనిని చేసి చూడండి, మీరే ఆశ్చర్యానికి గురవుతారు. మీరే ఏంటంటే కనుక ఫలితం చూస్తారని చెప్పొచ్చు. అంత బాగుంటుందండి, అంత పర్ఫెక్ట్గా ఈ పరిహారం అనేది మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ముందుగా ఏం చేయండి అంటే కనుక ఒక చిన్న అంటే రైక ముక్క ఉంటుంది కదా, మనము జాకెట్ పీస్ అంటాం కదా, అది ఎరుపు రంగులో ఉండేది తీసుకోండి, కొత్తది తీసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకునే ఈ పరిహారం ఏంటంటే కనుక మనకు ఎక్కువగా చెడు ఉంటే మాత్రం ఇది 2 నెలల 16 రోజులే పనిచేస్తుంది, ఆ తర్వాత పనిచేయదు. లేదు కొంచెమే ఉంది, కొంచెమే ఇబ్బంది ఉందంటే కనుక మనకేంటంటే కనుక ఇది 8 నెలలు 3 నెలల వరకు పనిచేస్తుందండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. మీరే ఆశ్చర్యానికి గురవుతారు, మీరే షాక్ అయిపోతారు. అబ్బా మేము ఒక 100 రూపాయలు ఖర్చు పెట్టామో లేదో కానీ మాకు ఇంత మంచి ఫలితం వచ్చిందని మీరే ఆశ్చర్యపోతారు. అదే మనం బయట చేయించుకుంటే వేలకు వేలు మనం పెట్టుకోవాలండి, వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టి ఏంటంటే కనుక పరిహారం చేసుకుంటాం. అయినప్పటికీ కూడా ఫలితం వస్తుందంటే నమ్మకం అనేది ఉండనే ఉండదనమాట. అయ్యో వస్తుందో రాదో అని మనం బాధపడిపోతాం. కానీ అలా కాదండి, మీ ఇల్లు మీకు అనుకూలించాలన్నా, ఇంటి వాతావరణం బాగుండాలన్నా, ఇంట్లో ఇబ్బందులు ఉండకూడదు, పిల్లలందరూ కూడా మా మాట వినాలి, భార్యాభర్తలు కూడా బాగుండాలి, ఇబ్బందులు ఉండకుండా మేము కూడా అందరిలాగా ఎదగాలి, లైఫ్లో సెట్ అయిపోవాలి, మా ఇల్లు మాకు అనుకూలించేలాగా మాకు పరిహారం అంటే చేసుకోవాలనుకునేవారు మాత్రం ఈ పనిని అయితే చెయ్యండి. అంత మంచి ఫలితం అనేది వస్తుంది. చూసి మీరే మీ కళ్ళతో ఆశ్చర్యపోతారనమాట. అందుకే ఇలా వస్త్రం తీసుకున్న తర్వాత స్నానం చేయాలండి. amavasya కాబట్టి ఇంటిల్లిపాది స్నానం చేస్తేనే చాలా మంచిది. స్నానం చేసేటప్పుడు పిల్లల నుంచి పెద్దవారి వరకు ఏంటంటే కనుక పసుపు రాళ్ళ ఉప్పుని కలుపుకొని చేస్తే చాలా మంచిదండి.
ఎదుగుదల బాగుంటుంది పిల్లల్లో, అలానే కాకుండా మనలో కూడా ఎదుగుదల ఉంటుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక దరిద్రం పోతుంది. ఆ నీళ్లతో ఏంటంటే కనుక మన ఇబ్బందులన్నీ కూడా కొట్టుకుపోతాయి అన్నమాట నీళ్లు. కాబట్టి స్నానం చేసిన నీటిలో ఉప్పు పసుపు కలుపుకొని చేసిన తర్వాత చక్కగా ఉతికిన వస్త్రాలు ధరించండి. పరిహారం చేస్తున్నామని నల్లటి వస్త్రాలు ధరించకండి. చేస్తే మాత్రం అదేం పెద్దగా మీకు అనుకూలించని పరిహారం అనమాట. అందుకే ఎరుపు రంగు వస్త్రం ఈ విధంగా తీసేసుకున్న తర్వాత అందులో ముందుగా ఏంటంటే కనుక కొబ్బరికాయ కావాలి. ఖచ్చితంగా కొబ్బరికాయ అనేది కావాలన్నమాట. ఇలా కొబ్బరికాయని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత దానికి ఏంటంటే కనుక నుండి పిలక ఉంటుంది కదా, మనం జుట్టు అంటాం, అది ఉండేలాగా చూసుకోండి. మొత్తం తీసేయకూడదు అనమాట. ఇక్కడ చూపించే విధంగా అండి వస్తువులు తీసేసుకోండి, సరిపోతుంది. ఇంకా మీరేం పెద్దగా శ్రమించాల్సిన అవసరం లేదనమాట. ఒక స్పూన్ అన్ని నవధాన్యాలు కావాలి, ఒక గుప్పెడంత రాళ్ళ ఉప్పు కావాలి, అర స్పూన్ అంత కుంకుమ, అర స్పూన్ అంత పసుపు, 4 నల్ల గవ్వలు, ఆ తర్వాత ఒక కొబ్బరికాయ కావాలి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక 5 చుక్కల అత్తరు కావాలి. అత్తరు ఎందుకండి అంటే కనుక ఇది మంచి వాసన రావాలి కదండి. అంటే మంచి ఉన్న దగ్గర చెడు అనేది అస్సలు ఉండదనమాట. కాబట్టి మనకు మంచి వాసన రావాలంటే మనం ఏంటంటే కనుక ఖచ్చితంగా అత్తర్ని తీసుకోవాలి. మరి అత్తరు ఎక్కడ దొరుకుతుంది అని మీరు అనుకోవచ్చు. అత్తరు పూజా సామాగ్రి అమ్ముతారు కదా, అక్కడే మనకు అత్తరు దొరుకుతుంది. నల్లగవ్వలు కూడా అక్కడే దొరుకుతాయి. కానీ నల్లగవ్వలు ఏంటంటే కనుక ఎవరికి పడితే వారికైతే ఇవ్వరండి. నల్లగవ్వలు ఏంటంటే కనుక రండి కొంచెం ఇలా తంత్ర పరిహారాలు చేస్తారు కదా, వాళ్లకు దొరుకుతాయి. కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వరు. ఒకటికి 2 సార్లు అంటే మీరు అడగండి, ఖచ్చితంగా ఇస్తారనమాట. చిన్న చిన్న సైజులో ఉండేవి కూడా 4 నల్లగవ్వలు తెచ్చుకుంటే 4 వైపుల నుంచి మన ఇంటికి పట్టిన దరిద్రంతో పాటు దిష్టి దోషాలు పోయి మన ఇల్లు మనకు అనుకూలిస్తుంది. కొబ్బరికాయ ఏంటంటే కనుక పవిత్రంగా భావిస్తారు. కొబ్బరికాయ దేవుడికి కొడతారు, పరిహారం కోసం ఉపయోగిస్తాం కాబట్టి కొబ్బరికాయ కూడా మనకేంటంటే అద్భుతాలను సృష్టిస్తుంది. నవధాన్యాలు నవగ్రహాలకు అంకితం చేయబడతాయి కాబట్టి ఖచ్చితంగా నవధాన్యాలు కావాలి. అలానే ఏంటంటే కనుక మనము రాళ్ళ ఉప్పు నెగిటివ్ని తీసేస్తుంది, అలానే కాకుండా పాజిటివ్ రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. ఎప్పుడు కూడా మనం సంతోషంగా ఉండేలాగా రాళ్ళ ఉప్పు అనేది ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా రాళ్ళ ఉప్పు కూడా కావాలి. ఇలా ఇంకా కుంకుమ పసుపు అంటే మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. ఇవన్నీ కూడా వస్త్రం పరిచేసి ముందుగా కొబ్బరికాయ పెట్టి ఒక స్పూన్ అన్ని నవధాన్యాలు పోసి అందులో అర స్పూన్ అంత కుంకుమ, అర స్పూన్ అంత పసుపు, ఒక గుప్పెడంత రాళ్ళ ఉప్పు పోసి 4 నల్లగవ్వలు పెట్టి 5 చుక్కల అత్తరు చల్లి దాన్ని మూట కట్టి ఆ మూటని మనం పవిత్రంగా భావించుకుని నమస్కారం చేసుకుని మాకు మంచి చెయ్యు అనేసి మనము ఆ మూటని ఒక మేకు కట్టి ఇంటి సింహద్వారం పైన వేలాడదీయాలి. ఇలా వేలాడదీసిన తర్వాత ఒకవేళ చెడుంటే కొబ్బరికాయ కుళ్ళిపోతుంది 24 గంటల్లోనే. లేదంటే కనుక కొబ్బరికాయ 2 నెలల 16 రోజుల వరకు ఉంటుంది. లేదంటే మనకు అంటే ఒక 6 నెలల వరకు కూడా పనిచేస్తుంది. కాబట్టి పెట్టేసుకొని చక్కగా మీరు ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది తొలగించుకొని లక్ష్మీదేవి అనుగ్రహం అంటే కలిగించుకోండి. మీ ఇంటికి పట్టిన పీడలతో పాటు మీ ఇంటికి ఉండే చెడంతా కూడా పోగొట్టుకోండి. అద్భుతంగా అంటే కనుక అద్భుతంగా ఉపయోగపడుతుందండి. మీరే ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యానికి గురవుతారు. అంత చక్కటి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అమావాస్యకు సరి సమానమైన పరిహారం అంటే కనుక ఇవని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నిస్తే ఇంకా మీకు మంచిగా జరుగుతుందన్నమాట.